కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో కొడవలూరు మండలం నార్తురాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో యువగళం సారథి యువతకు ఆదర్శప్రాయంగా యువగళం పాదయాత్ర ద్వారా ఎంతోమంది నిరుద్యోగ యువతకు భరోసాగా నిలిచిన యంగ్ డైనమిక్ లీడర్ మాజీ మంత్రి నారా లోకేష్ బాబుకి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ బాబుకి దేవుని యొక్క ఆశీర్వాదాలు, అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, రాబోయే ఎన్నికలలో ఘన విజయం సాధించి మంత్రి పదవిని అధిరోహించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండలం టీడీపీ మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, కరకటి మల్లికార్జున, గరికపాటి రాజేంద్ర, భూలోకం విజయ్ కుమార్, చెక్క మదన్ మోహన్, మాగుంట సతీష్ రెడ్డి, మాలకొండయ్య, జనసేన నాయకులు చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, నియోజకవర్గ మండల స్థాయి జన సైనికులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువతకి స్ఫూర్తిగా నిలుస్తున్న యువ నాయకుడు, అందరూ అన్న అంటే ఆప్యాయంగా అందరూ కూడా పలకరించే మంచి మనసున్న వ్యక్తి లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా కొడవలూరు మండలంలోని నార్త్ రాజపాలెంలో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయన ప్రజాక్షేత్రంలో ప్రజల అభిమానంతో ఇంకా కూడా ముందుకు సాగాలని చెప్పి ఆయనకి ఎల్లవేళలా దేవుడు సక్కరం ఉండాలి. అలానే ఆయన దినదిన అభివృద్ధి చెందుతూ అటు ఆరోగ్యపరంగా, ధనం ధనం రూపంగా, అలానే రాజకీయంగా పురోగతి సాధించాలని చెప్పి రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఖాయం. అందులో కూడా ముఖ్య పాత్ర వహించే రోల్లో లోకేష్ అన్న గారు ఉండాలని చెప్పి ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను కోరుకుంటూ, దైవం అలానే ప్రజల ఆశీస్సులతో లోకేష్ అన్న ఎలా అయితే యువగళంలో ప్రజల అందరి అభిమానం చూరగొన్నారో అలానే ఈ పుట్టినరోజున నేను దైవాన్ని అలా ప్రజా దైవాన్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మా యువనేత నారా లోకేష్ గారికి ఉండాలి. మీ అందరి తరపున నేను మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మంచి పదవులు అవరోధిస్తారు. మీరు ఏదైతే ఆయన పాదయాత్ర చేపడుతున్నప్పుడు ఆయనకి మీరు ఏదైతే సమస్యలు తెలియజేశారో ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన వంతు ఆయన ఖచ్చితంగా రేపు ప్రభుత్వంలో వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం ఆయన పాటుపడతారని చెప్పి ఆకాంక్షిస్తూ, మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.